Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
మా నాన్న మీలాగే ఎందుకు ఆలోచించాడు అంకుల్? అనే కదా, అందరిని అందరిని గుర్తిస్తారు.
అవును, చాలా. కానీ ఆ లెక్కను చూస్తే ధనరాజ్, మీ మీ జర్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్.
ఉమ్.
మీరు ఏ విధంగా అంటే కష్టాలు పడి మీరు దాదాపు డబ్బు కోసమే వచ్చారు కదా, సంపాదన కోసమే వచ్చారు ఇండస్ట్రీకి అని చెప్పాలా?
ఉహు, కాదు మేడం, ఇండస్ట్రీలో నేను హీరో అవుదామని వచ్చాను.
హీరో అవుదామని వచ్చారు.
నేను ఇంకా వేరే థాట్ ఏం లేదు. అంటే ఒకవేళ వేరే థాట్ ఏదైనా ఉందని మీ దగ్గర చెప్తే అది అబద్ధమే. చాలామంది ఊరి నుంచి సినిమా ఇండస్ట్రీకి వచ్చేది హీరో అవుదామని వస్తారు మేడం. మా టైంలో చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అప్పుడు వచ్చే వాళ్ళందరూ హీరో. ఇప్పుడు కాబట్టి కొంతమంది కమెడియన్లు అవుదాం, జబర్దస్త్కి వద్దాం, లేదా విలన్ అవుదాం, రైటర్ అవుదాం, ఇట్లా కొంతమంది. అంటే అప్పట్లో ఎయిటీ పర్సెంట్ అందరూ హీరో అవుదాం అనుకుని వచ్చారు.
మీరు వచ్చినప్పుడు చాలా మరి దెబ్బలు తగిలాయా, డక్కా ముక్కీలు? లేదు,
అయ్యో అందరిలాగే మేడం. అంటే నేనేదో స్పెషల్ అని చెప్పను, కానీ నేనేమనుకున్నానంటే ఊరి నుంచి పారిపోయి వచ్చేసాను.
చదువు మానేశారు.
నైన్త్ టెన్త్ చదివాను. వచ్చేసిన తర్వాత నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే, నేను అనుకునేవాడిని మేడం, అంటే ఇది చిరంజీవి గారి ఇల్లు అయితే పక్కన బాలకృష్ణ గారి ఇల్లు, ఆ పక్కన నాగార్జున గారి ఇల్లు, ఆ పక్కన వెంకటేష్ గారి ఇల్లు, ఫిలిం నగర్ అంటే ఫిలిం వాళ్ళే ఉంటారు, ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇక్కడ అనుకున్నాం. కానీ అందరూ సెక్యూరిటీ గార్డులకి పరిచయం అయ్యాను తప్ప లోపల ఎవరికి పరిచయం కాలేదు. తర్వాత అర్థమైంది ఏంటంటే, ఇంట్లో టైంకి తినరా తినరా అంటే మనం తినకుండా, కాలు చేతులు కూడా కడుక్కోకుండా ఇట్లా నీళ్ళు పోసేసుకొని అన్నం తినేసి ప్లేట్ ఇట్లా ఇస్తేసి ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు మనకు ఆ వాల్యూ తెలియలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది, కరెక్ట్గా ఆ టైంకి ఆ పేగు అరుస్తుంది అన్నం తినాలి అని, అప్పుడు పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు అని. అప్పుడు నేను ఫిలిం నగర్లో ఆనంద్ సినీ సర్వీస్ పక్కన ఒక మెస్ ఉండేది, అక్కడ సర్వర్గా జాయిన్ అయ్యి అక్కడే భోజనం చేస్తూ సినిమా ఫోటోలు పట్టుకొని రామానాయుడు స్టూడియోలో అవన్నీ తిరిగి, చాలామంది అసలు నేను అంటే అందరిని అన్నట్టే, అసలు ఏంటి నీ పర్సనాలిటీ ఏంటి, నువ్వేంటి, నీకు ఎవరు ఇస్తారు ఛాన్స్ అంటే, అవును నాలో టాలెంట్ లేదు నిజం అని చెప్పి ఆ టాలెంట్ కోసం మా సూపర్ స్టార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అని ఆయన ఒక మహానుభావుడు భోజనం పెట్టి ఫ్రీగా యాక్టింగ్ నేర్పించారు. అప్పుడు మా సత్యం యాబీ గారు ఇంతమంది డబ్బులు కట్టి నేర్చుకుంటుంటే నేను అందరూ ఆ పిల్లలు బెడ్షీట్లు అన్నీ మడతెట్టి కరెక్ట్గా క్లాస్ టైంకి వచ్చి వాళ్ళకి ఏం కావాలో చూసుకోవడం. అక్కడే మన చమ్మక్ చంద్ర, నాంది డైరెక్టరు విజయ్ కనకమేడల, నేను, ఇంకా క్రాంతి అని సీరియల్ రైటర్, అందరం అక్కడే పరిచయం అనమాట. అలా అలా చేస్తూ చేస్తూ మెల్లిగా ఉన్న టైంలో పక్కనే సూపర్ గుడ్ ఫిల్మ్స్ ఉండేది. అది అంతకుముందు హీరోయిన్ రవలి గారిది, వాళ్ళ బ్రదర్ విజయ్ గారు ఉండేవాళ్ళు అక్కడ. అలా అలా జరుగుతుంటే ఈ సూపర్ గుడ్లో కీర్తి గారు అని అందాల రాముడు, దీప్తి గారు సారీ, నా యాక్టింగ్లో ఇది నేర్చుకుంటున్నాం, మాకు ఎక్స్పీరియన్స్ కావాలంటే, అవునా రాజా సినిమా క్లైమాక్స్ జరుగుతుంది అని చంద్రాని నన్ను తీసుకుని వెళ్ళి, ఆ వెంకటేష్ బాబు గారు వెనకాల ఆటో సీన్ ఉంటుంది కదా సౌందర్య, వెనకాల మేము ఉంటాం మీరు గమనిస్తే.
అవునవునవును.
అది మా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ భారతీయ విద్యాభవన్లో జరిగింది అది.
యాక్చువల్లీ అప్పుడంతా మీరు మరి భుక్తి ఫుడ్ అక్కడ పెట్టేవారు, బాగా చూసుకున్నారు.
ఇంక మా మాస్టర్ గారు బాగా చూసుకున్నారు తల్లిదండ్రులు. అప్పటికే మా అమ్మగారు మళ్ళీ వచ్చేసారు. నేను హోటల్లో పనిచేయడం చూసి మా నాన్నగారి దగ్గర క్లీనర్గా చేశాను. ఆయన అప్పుడు ట్రంకాలు ఉంటూ ఫోన్ చేస్తే మా అమ్మ వచ్చి ఏడ్చి, అప్పటికి నాన్నగారు లేరు అక్కడ, మనకి ఎవరు లేరమ్మా, నేను ఇట్లా ఇండస్ట్రీలో ఎదగాలనుకుంటున్నా అంటే అమ్మగారు అపోలో హాస్పిటల్ ఆయాగా వచ్చి ఆయన అయ్యి ఓ రెండు వందలు మూడు వందలు పెట్టి ఇల్లు తీసుకొని నేను ఇన్స్టిట్యూట్కి వెళ్తూ ఇవన్నీ ఉన్నాయి మేడం.
ఎంత
నేను ఎందుకు దీన్ని చాలా గొప్పగా చెప్పనంటే this is my pain only, అవతల వాళ్ళకి అది పెయిన్ కాదు. రెండోది అవతల వాళ్ళది నాకన్నా చాలా పెద్ద పెయిన్ అయి ఉంటుంది, ఉండుంటాయి ఒక రకరకాల, మీదో కథ నాదో కథ, కెమెరామ్యాన్ గారిదో కథ, అందరిదో ఒక కథ ఉంటుంది కదా, చూసి వచ్చాం. బట్ అది మర్చిపోకుండా నాకు గుర్తు పెట్టుకోవడం చాలా ఇంట్రెస్ట్, కొమ్ములు రాకూడదు
అవును, అట్లా కాదు, చాలా ట్రమెండస్ సక్సెస్ కదా dhanraj అప్పటి నుంచి ఇప్పటి వరకు. మీరు ఎంత నమ్మకం ఉంటే మీ మీద మీకు నిలదొక్కున్నారు.
జర్నీ.
పారిపోతారు, కష్టం వస్తే పారిపోతారు అందరూ.
అవును మేడం, బె
ఫుడ్ లేదు నాలుగు రోజులు కష్టం వస్తే పారిపోతారు.
అవును మేడం, వెళ్ళిపోతుంది. చూశాను మేడం నేను, నన్ను ఇన్స్పిరేషన్ తీసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, వెళ్ళిపోతుంది. నేను అలా అడిగిన వాళ్ళకి ఒకటే చెప్పాను, తమ్ముడు నాకు అప్పుడు ఏంటంటే ఆర్థిక పరిస్థితి బాగోక, నేను తొమ్మిదో తరగతి చదవడం వల్ల వేరే ఆప్షన్ లేక, వెనక్కి వెళ్తే కూడా ఏం చేయలేమన్న ఒక భయం, ముందుకే వెళ్ళాలని ఒక గోల్ అలా వచ్చాను. ఇప్పుడు మీరందరూ ఏంటంటే డిగ్రీ ఇంజనీరింగ్ చదివేసి మీకు బైక్ ఉండి ఇంట్లో డబ్బులు పంపించే అంత ఉంది, మాలాగా ఫోటోలు పట్టుకుని తిరగాల్సిన అవసరం లేదు. మీకు యూట్యూబ్ ఉంది, కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, పరిచయాలకి ఈజీగా మొబైల్స్ ఉన్నాయి, సమ్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రాము ఏదో ఒకటి మీ టాలెంట్ చూపించుకోవడానికి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా. మీరు వచ్చి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఒక గోల్ పెట్టుకోండి, one year two years goal పెట్టుకొని ఆహా ఇది అవ్వట్లేదు, ఇక్కడ ఉంటే మన కెరియర్ నాశనం అయిపోద్ది అనుకొని అప్పుడు మీరు వెళ్ళండి. మీరు ఏంటంటే వచ్చి వన్ మంత్లోనో టూ మంత్స్లోనో అయిపోదామంటే అది ఇండస్ట్రీ కష్టం అని చెప్పేవాడిని చాలామందికి.
కష్టం.
అదే మేడం ఏంటంటే మనకు వేరే ఛాన్స్ లేక, ఎందుకంటే నా పర్సనాలిటీకి నేను మూటలు మోయలేను, ఏ జాబు చేయలేను, నాకు ఓన్లీ ఇదొక్కటే కనిపించింది. ఇందులో నేను ఎలాగైనా ఒకసారి మీరు చూస్తే ఇండస్ట్రీలోనే ఉండాలని నేను ఎంత తపనగా ఉండే ఉన్నానంటే ఇప్పుడు కూడా యాక్టర్గా చేశాం, జబర్దస్త్ చేసిన తర్వాత దాని ముందు సినిమాలు చేసాం, బిగ్ స్క్రీన్ అయినా చిన్న స్క్రీన్ అయినా స్క్రీను సైజు మారుతుంది కానీ మన యాక్టింగ్ మారదనుకుని అన్నీ చేసాం.
అవును
ఓ రియాలిటీ షోకి వెళ్ళాం, ఆ తర్వాత ఛానల్స్ మార్చుకున్నాం, ఆ తర్వాత హీరోగా చేయాలనుకున్న తపనతో ప్రొడ్యూస్ చేసాం, హీరోగా సక్సెస్ అవ్వలేదు అన్న తర్వాత మళ్ళీ షోస్ అవన్నీ స్టేజ్ షోస్ ఫస్ట్ టైం చేసుకొని స్టేజ్ షోస్ అవన్నీ చేసుకున్నాం. ఆ తర్వాత ఓ లేదు మళ్ళీ దీన్ని చేయాలని డైరెక్షన్ చేసాం. అంటే ఇక్కడ ఈ క్రాఫ్ట్స్లోనే వర్క్ చేయడం తప్ప నాకు వేరే వర్క్ రాదు.
అవును.
ఇక్కడే ఉంటాను మేడం. రేపు పొద్దున ఇది కాకపోయినా ఇంకా ఏదైనా యూట్యూబ్లో అయినా వెళ్తాను, లేకపోతే ఏదైనా చేస్తాను, లేకపోతే మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఏదైనా ఇంటర్వ్యూలు అయినా స్టార్ట్ చేస్తాను. కానీ నేను ఎక్కడికి వెళ్ళలేను మేడం.
ఇక్కడ ఇది ఇది అలవాటు అయిపోతే ఇంకెక్కడికి వెళ్తారు కానీ, అండ్ మీరు వెళ్ళాల్సిన అవసరం కూడా రాదు అసలు.
అలా ఇదొక వ్యసనం, అది చెప్పలేం కదా, వ్యసనం.
అంటే
కరోనా వస్తుందని మనం అనుకున్నామా?
అలా అలా చూస్తే అంటే ఎంత పెద్ద కష్టం వస్తుందో దానికి అంత పెద్ద సొల్యూషన్ పక్కనే ఉంటుందని నమ్ముతాను నేను.
అందరికీ లేండి. యా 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 అది ఒక రకంగా మంచి పని చేసింది, ఒక రకంగా అంతే అంతే.
ఏదో ఒక దారి అంతే కదా. సో అయితే మరి అది అలా జబర్దస్త్లో మాత్రం మీరు జబర్దస్త్గా ఉన్నారు.
అవును మేడం, మంచి పేమెంటు.
అంటే చాలా మంచి పేరు వచ్చింది, మంచిగా మీరు స్థిరపడింది అక్కడే కదా.
అవునండి. అసలు మా నాకు సినిమా ప్రొడ్యూస్ చేయడానికి కూడా డబ్బులు ఇచ్చిందంత చేసిందండి జబర్దస్త్. అవును, చాలా
చాలా మంచి మంచి ఇన్నింగ్స్ అది.
అవునండి. ఇప్పటికీ చాలామంది జబర్దస్త్ మానేసాం విషయం తెలియక, సార్ జబర్దస్త్లో మీ స్కిట్స్ చాలా బాగుంటాయండి అని అంటుంటారు. అంటే అది రిపీట్ టెలికాస్ట్ అవడమో, లేకపోతే అది యూట్యూబ్లో ఉండిపోవడమో, లేకపోతే వాళ్ళు అప్పుడు చూసి ఉండడమో. నాకు అప్పుడు మా అమ్మ నాన్న dhanraj అని పేరు పెట్టారండి. ఎక్కడో ఒక ఇద్దరు ముగ్గురు కలిసి, పంతులు గారు వాళ్ళందరూ కలిసి పెట్టిన పేరు. మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కొన్ని దాంట్లో ఆ పేరు ఇంత దూరం వచ్చింది, అందరికీ తెలుసు అనడం చాలా గొప్ప విషయం. అయితే జబర్దస్త్ అనేది సినిమా థియేటర్కి తీసుకెళ్తుంది మేడం, టీవీ వాళ్ళ బెడ్రూమ్కి వచ్చేస్తుంది.
అవును.
ఆ చిన్న పిల్లలు కూడా అంటే ధనాధన్ dhanraj అనడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నా ఇంటి పేరు కన్నా ముందు ఈ ధనాధన్ అనేది కూడా యాడ్ అయిపోయి ఉంది. గొప్ప విషయం మేడం. అంటే ఉన్నాయి మన కష్టానికి కొన్నిసార్లు ఫలితం దక్కింది, కొన్నిసార్లు దక్కాలని కోరుకుని దక్కలేదు. జర్నీ మేడం అంతే, ఇదంతా ఒక జర్నీ.
సో జబర్దస్త్ నుంచి బయటికి రావడం అన్నది అది కాన్షియస్, ఇంకా సినిమాల్లో బిజీ అయిపోవడం వల్ల ఇంకా నేను నెక్స్ట్ సీజన్ నుంచి ఉండను అని చెప్పాల్సి వచ్చిందా మీరు?
కాదు మేడం, ఇది టోటల్గా ఏంటంటే జబర్దస్త్ మానేయాలని నేనైతే ఎప్పుడు అనుకోలేదు. మాకేంటంటే పదమూడు ఎపిసోడ్లు అని చెప్పారు. అది రేటింగ్ బాగా వచ్చేసరికి మళ్ళీ పదమూడు ఎపిసోడ్లు కంటిన్యూ చేసి అప్పటికి కూడా మేము నేను అప్పటికే నాకు తెలిసి జగడం, పరుగు, ఇట్లా కొంచెం మన పిల్ల జమీందారు, ఇలాగ నేను సినిమాలో కూడా కొంచెం నోటెడ్గానే గోపి గోపి ఉన్నాను మేడం.
వచ్చేసారు.
అంటే ఏమైపోయిందంటే మాకు అప్పుడు రోజుకు మూడు ఎపిసోడ్లు తీసేవాళ్ళు మేడం. అంటే మార్నింగ్ ఒక టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయితే ఒక ఆరుగురు టీమ్ లీడర్స్ చేసేసరికి అదొక ఫోర్, రిజల్ట్స్ అంతా అయినాక ఫైవ్ బ్రేక్, మళ్ళీ వన్ అవర్ తర్వాత మళ్ళీ ఒక స్కిట్, అది రాత్రి పదకొండు పన్నెండింటికి మళ్ళీ ఒక బ్రేక్, మళ్ళీ ఒంటి గంటకో రెండింటికో అది మళ్ళీ నాలుగు అయిపోయేది, నాలుగైదు అంటే మూడు ఎపిసోడ్లు తీసేవాళ్ళు. మూడు ఎపిసోడ్లు తీసిన తర్వాత మేము ఇంటికి వెళ్ళి ఇంకా పడుకోవాలి. పడుకున్న తర్వాత ఆ డే పోయింది. ఆ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ నెక్స్ట్ వీక్కి సంబంధించిన కాన్సెప్ట్ ఏంటి రాసుకోవాలి.
ఓ మీరే రాసుకునేవారు మొత్తం?
అంటే మేము ఇప్పుడు ఇప్పుడు నా స్కిట్లకి ఇప్పుడు ప్రసన్న బెజవాడ అనే అతను ఉండేవాడు, నా దాంట్లో రాటో రాంప్రసాద్ ఉండేడు. ఏదున్నా కూడా టీమ్ లీడర్ ఐడియాలజీ నుంచే మీరు ఏది చెప్పినా కూడా ఇది బాగాలేదు బాగుందని చెప్పడానికి టీమ్ లీడరే మెయిన్ ఉంటుంది. వాళ్ళ కాన్సెప్ట్ చెప్పినాక అది నచ్చలేదు, ఇలాంటి కాన్సెప్ట్ వేరే వాళ్ళు చేస్తున్నారు అని అనేవాళ్ళు. అప్పుడు అది రాసుకోవడానికి ఒక రెండు మూడు రోజులు పట్టేది. ఈ రెండు మూడు రోజుల తర్వాత రిహార్సల్స్, రిహార్సల్స్ తర్వాత షూటింగ్, మళ్ళీ షూటింగ్ సేమ్ ప్రాసెస్. ఇప్పుడు టోటల్గా మనకి ఏంటంటే వేరే సినిమాకి డేట్లు ఇవ్వడానికి, ఇప్పుడు సినిమా డేట్లు ఎలా ఉంటుందంటే కాంబినేషన్.
అవును.
సేమ్ ఇక్కడ కూడా కాంబినేషన్, నాగబాబు గారు, రోజా గారు, అటు అనసూయ గారు, లేకపోతే రష్మి గారు, మిగతా ఆరుగురు టీం లీడర్లు, కంటెస్టెంట్లు, ఫ్లోరు ఇన్ని ఉండే. ఇక్కడ ఇచ్చేస్తే అక్కడ చేయలేం. అక్కడేమో మన లైఫ్ టర్న్ అయిపోయి మన బిగ్ స్క్రీన్ కదా చూద్దాం అనుకున్నాం అనేది ఒక చిన్న ఇది ఉండేది అప్పట్లో. సో ప్రాబ్లం ఏమైపోయిందంటే అమ్మో మనం చాలా స్ట్రెస్ తీసుకుంటున్నాము అని అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేసి ఆల్మోస్ట్ ఒక డెబ్బై స్కిట్లు ఏదో చేశాను, డెబ్బై స్కిట్లు. ఆ తర్వాత ఈ సినిమా బిజీ, హడావుడి పడిపోయాం. వాంటెడ్గా జబర్దస్త్ వదిలేసి వచ్చేద్దాం కాదు. ఒకరోజు ఈ ఇన్సిడెంట్ ఎవరికి తెలియదు మేడం, మీరు వేణుని కూడా ఇంటర్వ్యూ చేశారు, నేను చూశాను.
అవును.
ఇప్పుడు మీరు వేణుని అడిగి వేణు చెప్తాడేమో అని కొంచెం చూశాను నేను.
అవునవును.
యాక్చువల్లీ పనిలేని పులిరాజు అని ఒక సినిమా జరుగుతుంది మేడం, నేను హీరోగా చేస్తున్నాను.
హ్మ్.
అది యూసుఫ్ గూడలో గణపతి ఎదురుగా ఫోటోషూట్ ఏదో జరుగుతుంటే వేణు అండ్ ఏడుకొండల మేనేజర్ వచ్చారు. వచ్చి ఆలీ గారు ఆలీ టాగీస్ అని ఒకటి చేస్తున్నారు, సడన్గా ఆయనకి ఏదో డేట్లు ఇబ్బంది వల్ల చేయట్లేదు, ఇప్పుడు దాన్ని మా టాగీస్గా మార్చారు.
హ్మ్.
దాంట్లో వేణు నువ్వు ఇద్దరు యాంకర్ బాగుంటుంది అనగానే నేను వేణు వచ్చాడు.
హ్మ్.
ఏంటంటే లేదు లేదు చేద్దాం, ఎంతకాలమైన మనం కంటెస్టెంట్గా ఉంటాము చేద్దాం అంటే, అయితే ఒక పని చేద్దాం, ఒకసారి దీప్తి గారికో కీర్తి గారికో మల్లెమాలకి చెప్దామంటే అప్పుడు వేణు అన్నాడు, లేదు లేదు ఆ షో వేరు ఈ షో వేరు, అది గురువారం ఎప్పుడు వస్తుంది, ఇది ఆదివారం మధ్యాహ్నం వస్తుంది, ఇక్కడ మనం ఏంటి కమెడియన్స్, అది ప్రాబ్లం ఏమి ఉండదు కదా అన్నారు.
హ్మ్.
సరే అయినా కూడా ఒకసారి చెప్తే బెటర్ ఏమో అన్నాను. వేణు సరే నువ్వు వెళ్ళి చెప్పు అన్నాడు. నేను ఏం చేశానంటే ఇక్కడ షూట్ నెక్స్ట్ డేనే షూట్ షూట్ చేస్తాం.
హ్మ్.
షూట్ చేసేసి నేను వెళ్ళాను. నేను వెళ్ళి ఇట్లా మేడంతో మాట్లాడాను, శ్యామ్ ప్రసాద్ గారి వాళ్ళ పాపతో. మేడం ఇట్లా సడన్గా చేసామండి, ఇది చెప్దాం అనుకుంటున్నాను, సేమ్ అండి మీ డే మీ డేట్లకి వాటికి ప్రాబ్లం రాదంటే ఆవిడ ఒక మంచి మాట అన్నారు. చూడదన్నా ఎప్పుడు ఎక్స్క్లూజివ్నెస్ ఒకటి ఉంటుంది, మీరు ఇక్కడ కనిపించి అక్కడ కనిపిస్తే అది పెద్ద ఎక్స్క్లూజివ్ అవ్వదు కదా, ఓ పని చేయండి, మీరు అది చేసేసి కంప్లీట్ చేయండి, మీకు మల్లెమాలలో ఎప్పుడైనా సరే మీకు ఇది ఉంటుంది, మీరు అది చేసేసేసి ఇక్కడికి రండి అన్నారు. అదేమైంది పదమూడు ఎపిసోడ్లు అంటే జబర్దస్త్ డైరెక్షన్ చేస్తున్న సంజయ్ గారు కూడా ఆ టైంలో ఇటు వచ్చేసారు.
ఓహో!
సరే ఆయన మేము పదమూడు అనుకున్నాం, అది మెల్లిగా ఇరవై నాలుగు ఎపిసోడ్లు అలా అయిపోయి అది అయిపోయింది. ఇప్పుడు ఇక్కడికి మళ్ళీ వద్దామనుకున్నప్పుడు మాకు సినిమాలు కొంచెం బిజీగా ఉండి దాని తర్వాత ఇక్కడికి వచ్చినాక అప్పుడు వాళ్ళు పడిన స్ట్రగుల్ అర్థమైంది. మేము సడన్గా ఇద్దరు టీం లీడర్లు వెళ్ళిపోయాం. ఇప్పుడు ఎవరు టీం లీడ్ చేయాలి?
అవును.
వాళ్ళకేమో నెక్స్ట్ వన్ వీక్లో షూటింగ్ అనగా మేము వెళ్ళిపోయాం. ఇప్పుడు వాళ్ళు సుధీర్ని తయారు చేసి అటు వా వేణు వాళ్ళ కంటెస్టెంట్ సుధీర్ గెటప్ సీన్ చేసి నా దాంట్లోంచి రామ్ ప్రసాద్ని తీసుకుని వెళ్ళి అటు పెట్టి నా దాంట్లో చేస్తున్న రాకేష్కి ఒక టీం ఇచ్చి రాకింగ్ రాకేష్కి ఆర్పి అండ్ రాకింగ్ రాకేష్కి టీం చేసి వాళ్ళు షఫిల్ చేసి వాళ్ళు ఎంత కష్టపడ్డారు అనే విషయం మేము మర్చిపోయాం.
రాకింగ్ రాకేష్. హ్మ్.
That's why వాళ్ళకి ఎక్కడో ఒక చిన్న ఉంటుంది కదా. ఆ తర్వాత మేము కూడా ఎక్కువ వెళ్ళి ఇది చేయలేదు.
చివుక్కుమని ఉండిపోయి.
దాని తర్వాత నితిన్ భరత్లు వచ్చి సంజీవ్ వెళ్ళిపోయినాక డైరెక్టర్ మారిపోయాడు. వాళ్ళ ఇదంతా ఒక తెలియకుండా ఒక చిన్న కొలాప్స్ అలా అలా జరిగింది. బట్ రిగ్రెట్స్ అంటే మేము మనమైతే చెప్పేసాం, ఇదంతా కాలం కాలం నిర్ణయించింది అంతే.
నో రిగ్రెట్స్ కదా. చెప్పారు వాళ్ళు, చెప్పే పంపించారు కదా, కాలం నిర్ణయించింది. బహుశా మార్పు అన్నది తథ్యం కదండి. ఇప్పుడు ఎంతకాలం మీరు చేసినా ఇంకో డెబ్బై చేస్తారు, అప్పటికైనా ఆగాల్సిందేగా, ఏదో ఒకటి మారాలి అంతే.
అవును అవును మేడం, అంటే ఎన్నని తీసుకొని వస్తాం. ఆఖరికి మేము ఏం చేసాం, జుట్టు దగ్గర నుంచి కాలు వేలు వరకు ఏమేమి చేయగలమో అన్నీ చేసేసాం.
అదే <laughs> కరెక్ట్,
ఇప్పుడు ఏం చేసినా కూడా ఇంకా ఎవరో చేసినట్టే ఉంటుంది తప్ప కొత్తది రాదు మేడం. మేము ఆఖరికి థింగ్స్ మీద దగ్గర నుంచి, విషయాల దగ్గర నుంచి, కాంటెంపరీ మ్యాటర్ దగ్గర నుంచి అన్ని విషయాలు చేసేసాం. మాకు కూడా ఏంటంటే మనం బోరు కొట్టక ముందే వచ్చేయాలి, మనం బోరు కొట్టినాక వాళ్ళు పంపించకూడదు
అది కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది.
అంతే. ఇంకా ఆ తృప్తి ఉండాలంటే అలా వచ్చేయాలనుకున్నాం, అలా జరిగిపోయింది మేడం. అదంతా.
ఇప్పుడు మీ సక్సెస్ని అమ్మ నాన్న చూసారా?
నాన్నగారు నాకు ఎయిట్ నైన్ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయారండి లారీ యాక్సిడెంట్లో. మదరు నాతో వచ్చేసినాక ఆవిడ చూసిన ఒకే ఒక్క సినిమా ఏంటంటే జై, నా ఫస్ట్ మూవీ. ఆ సినిమాలో తేజ గారు, అక్కడే వేణు నేను కూడా పరిచయం. తేజ గారు ఒక సీను, ఒక చిన్న పాటలో ఇది ఉంటుంది. మా అమ్మ గిలాక్సీ థియేటర్ అని కింద మీకు షేక్పేటలో ఉంటుంది. అందులో నన్ను కత్తితో పొడుస్తారు. అది యాక్చువల్లీ బొమ్మకి పొడుస్తారు కదా, మా అమ్మకి తెలీదు. అప్పుడే ఫస్ట్ టైం మా అమ్మ డిటిఎస్ చూడడం. కొరంగానే నానా అంది. అమ్మ అది బొమ్మమ్మ, నేను ఇక్కడ బతికే ఉన్నాను కదా అన్నాను. ఆ సినిమా ఒకటే చూశారు. ఆ తర్వాత మా అందరూ చనిపోయారు.
అమ్మ కానీ చాలా నిలదొక్కుని మీరే, మీకు అమ్మ నాన్న ఇప్పుడు పిల్లలైతే పెళ్ళెలా అయింది ధనరాజ్ మీది?
అంతే మేడం. అబ్బో ఒక్కొక్క దానికి ఒక పెద్ద పెద్ద స్టోరీస్ ఉన్నాయి మేడం. యాక్చువల్లీ ఇది ఒక సాడ్ అండ్ బ్యూటీ రెండు ఉన్నాయి దీంట్లో. నేను డ్యాన్స్ క్లాసులు చెప్పేవాడిని మేడం. నేను అనుకునేవాడిని, అంటే పక్కన వాళ్ళకి రాకపోతే నాకు వచ్చాను.
ఓ డాన్స్ వచ్చా మీకు? అంతే, అర్థమైంది. అయితే మీకు డెఫినెట్గా వచ్చు మన ఇద్దరి మధ్యలో.
మన ఇద్దరి మధ్య మన ఇద్దరు మాస్. యాక్చువల్లీ మా ఇన్స్టిట్యూట్లో నేను యాక్టింగ్ అదంతా నేర్చుకున్నప్పుడు మేడం, మా మాస్టర్ డ్యాన్స్ మాస్టర్ విజయ్ గారు, ఆయన డాన్సర్స్ యూనియన్కి ప్రెసిడెంట్గా కూడా చేశారు. ఆయనతో కొన్ని నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత నేను క్లాసెస్ చెప్పడానికి ఒక ఇన్స్టిట్యూట్, మీకు చెప్పాలంటే కంట్రీ క్లబ్లో బూగి బూగి అని ఒక డ్యాన్స్ కాంపిటీషన్ పెట్టారు. పెడితే నాకు అందులో థర్డ్ ప్రైజ్ వచ్చింది. అప్పుడు ఒక ఆవిడ నన్ను పిలిచి, బాబు మా పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తావా అంటే, నేర్పిస్తాను. ఎంత అంటే వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలా అంటే వాళ్ళు బేగంపేటలో ఉంటారు. సరే అక్కడికి వెళ్ళడం, ఆ బస్ పాస్ తీసుకోవడం. బస్ పాస్ తీసుకుంటే అప్పుడు ఎంత మేడం, మహా అయితే నూట యాభై రూపాయలతో అయిపోయేది. ఇలా క్లాస్ చెప్తున్నాను. నేను చెప్పిన క్లాస్ ఎవరికంటే హీరో నిఖిల్. హీరో నిఖిల్ వాళ్ళ మదరే పిలిచారు. హీరో నిఖిల్ వాళ్ళ సిస్టర్కి ఆ పిల్లోడు ఉండేవాడు. ఆ పిల్లోడు వచ్చేసి కౌరవుడు అని నాగబాబు గారి సినిమాలో కొడుగ్గా చేశాడు. అప్పుడు నిఖిల్ కూడా వచ్చేవాడు. వచ్చిన తర్వాత అది వేరే టాపిక్ యాక్చువల్లీ. అది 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 బ్యూటిఫుల్ ఇన్సిడెంట్ ఏంటంటే, ఇది కంప్లీట్ చేసి అది చెప్తాను లవ్ స్టోరీ ఇది. అతను వచ్చాడు, మా ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్న డైలాగులు అన్నీ చెప్పాను, అంతా అయిపోయింది, తను బాగా ఇచ్చేసాను. ఆ తర్వాత ఎందుకో ఆ క్లాసు పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఇప్పుడు డ్యాన్స్ ఎన్ని ఎందుకని వాళ్ళు వదిలేశారు, అంతా అయిపోయింది మేడం. నేను యువత అని ఒక సినిమా చేస్తానికి నన్ను పరశురామ్ గారు పిలిచారు. ఎందుకంటే పరశురామ్ గారు పరుగు సినిమాకు అసోసియేట్, నేను పరుగు చేశాను. దాంతో ఆయన ఒక క్యారెక్టర్ రాశారు, అది రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఒక ఖైదీ క్యారెక్టర్. నేను అలా వెళ్ళిపోతుంటే భయ్యా అని ఒక సౌండ్ వచ్చింది. భయ్యా అని సౌండ్ వస్తే తిరిగి చూస్తే నిఖిల్. హాయ్, అప్పుడు జగడం చూసి పరుగు అవన్నీ చూసి పిలిచారు. నన్ను గుర్తుపట్టారు భయ్యా అన్నాడు. లేదు భయ్యా, నా పేరు నిఖిల్ భయ్యా, మీరు నాకు డ్యాన్స్ అన్నీ నేర్పించారు. నిఖిల్ నువ్వా అంటే, అప్పటికే హ్యాపీ డేస్ ఇవన్నీ కూడా సూపర్గా ఉన్నాడు కదా తను. నిఖిల్ నాకు గుర్తుపట్టలేదు, అప్పుడు ఇంత పెరిగిపోయావా ఇదంటే. భయ్యా thank you so much, అసలు నేను హ్యాపీ డేస్ సెలెక్ట్ అవ్వడానికి మీరు చెప్పిన డైలాగే అది వెళ్ళి శేఖర్ కమ్ముల గారి దగ్గరికి వెళ్ళి ఆడిషన్లో చెప్పాను. చెప్తే సూపర్ బాగుందని చెప్పి సెలెక్ట్ చేశారు భయ్యా, ఆ రోజు మీరు డైలాగ్ నేర్పించడం అని. ఇప్పుడు తను కలిసినప్పుడల్లా అది చెప్పేవాడు, ఏ ఇంత గుర్తు పెట్టుకున్నావు, thank you so much అన్నాం. అదే అలా జరిగింది మేడం. ఆ తర్వాత నేను దివాకర్ బాబు గారు ఇల్లు ఉండేది ఫిలిం నగర్లో, మీకు ఐడియా ఉంది. దాన్ని ఎదురుగా మిషన్ కొడుతుంటారు, కింద కారు పార్కింగ్ అని పెట్టారు. నేను ఆ పార్కింగ్లో కార్లు ఏం లేకపోతే ఉండి ఇది నేను ఇన్స్టిట్యూట్గా వాడుకుంటానని చెప్పి దాన్ని నేను ఒక ఇన్స్టిట్యూట్ చేసి నేను స్టార్ ఫిలిం ఇన్స్టిట్యూట్ అని బోర్డు పెట్టి అక్కడున్న పిల్లలందరికీ రెండు వందలు మూడు వందల రూపాయలు అని ఒక క్లాస్ పెడితే చాలామంది ఏంటంటే క్లాసికల్ డ్యాన్స్ అడిగేవాళ్ళు.
ఆహా
మనకి ఈ డ్యాన్సే రాదు, ఏదో వాళ్ళకి రాదని నేర్పిస్తుంటే క్లాసికల్ ఎలా అని చెప్పి ఎంక్వైరీ చేస్తే అది మాగంటి కాలనీ ఉండేది పైన. అక్కడ ఎవరో ఒక అమ్మాయి కొంచెం క్లాసికల్ వచ్చు అంటే ఆ అమ్మాయిని పిలిచాం. పిలవంగానే అమ్మాయిని చూసాం, చూడంగానే అమ్మాయిని చూసి I love you అని చెప్పేసారు ఫస్ట్ టైం చూడంగానే.
మిమ్మల్ని చూడగానే మీరు చెప్పారు.
నేను అంటే ఇడియట్ ఏం మాట్లాడతానని వెళ్ళిపోయింది. కామనే కదా మన అందరికీ చెప్తాం కదా అని అయిపోయింది. ఆ టైంలో నేను దర్గాలో ఉండేవాడిని. ఫిలిం నగర్ నుంచి నేను దర్గాకి వెళ్ళాను. డోరు అలా తీసి చూస్తే మా అమ్మగారు అలా పడుకున్నారు. ఏమే తిన్నావా అని అడిగాను, ఏం మాటలేవు. చూస్తే అర్థమైపోయింది మా మా అమ్మగారు చనిపోయారు. She's cancer patient. అప్పుడే థర్డ్ స్టేజ్ కీమోలు అన్నీ చేయించాం, కానీ మన వల్ల స్థాయికి మించి ఆవిడ చెప్పలేదు మనకి. చెప్తే వీడు ఏం చేయగలడు ఇప్పుడు, మనసులో అది పెట్టుకుని కెరీర్లో ఇచ్చేసుకుంటాడు అని చాలా స్ట్రగుల్గా ఉండేది. ఎందుకంటే ఈ డ్యాన్స్ క్లాస్ నుంచి వచ్చే డబ్బులే డబ్బులు, లేకపోతే వేరే మనకు ఉపాధి లేదు. అప్పుడు చాలామందికి ఫోన్ చేసాము, అందరి పరిస్థితులు అలాగే ఉన్నాయి. అప్పుడు సర్లే అని ఈ అమ్మాయికి కూడా చేసాం. అందరు చేసే ప్రాసెస్లో ఆ రాత్రి పదకొండు పన్నెండున్నరకి ఈ అమ్మాయికి కూడా చేస్తే, నీ పక్కన ఎవరు ఉన్నారంటే నా పక్కన వాసు అని ఫ్రెండ్ ఉన్నాడంటే వాసుని పంపించాను.
సో వాసు వెళ్ళాడు, వచ్చి హాఫ్ అన్ అవర్ తర్వాత తన దగ్గర డబ్బులు లేవంటారా అని, కానీ డబ్బులు లేనప్పుడు ఎందుకు పిలిచింది, ఇక తోడు ఉండాలి కదా నాకు అంటే లేదు లేదా అని, ఇదిగోరా అమ్మాయి పట్టీలు, అమ్మాయిది ఏదో ఉంగరం, అమ్మాయి కమ్మలు అవన్నీ ఇచ్చిందిరా. వాక్ అయ్యి నేను పెద్ద అంటే ముందు డబ్బులు వచ్చినాయి అనే దాని మీద ఉండి మార్వాడి షాపు ఒక ఆయన ఉంటే అర్ధరాత్రి లేపి తాకట్టు పెట్టి ఆ డబ్బులతో మా అమ్మగారి ఇదంతా చేసాం. అమ్మాయి వచ్చింది. వస్తే నాకు నాకు భయం పుట్టుకుంది. ఏం భయం పుట్టుకుందంటే ఇప్పుడు నాకేంటంటే అన్నం ఎలా వండుకోవాలో తెలీదు, బట్టలు ఎలా ఉతకాలి, ఇల్లు ఎలా తుడవాలి, అంట్లు ఎలా తోమాలి, ఇట్లా ఏ థింగు నాకు తెలియదు. ఇలా ఉండిపోయాను నేను. అలా ఉండిపోతే పక్కింటి వాళ్ళు పిలిచి భోజనం పెట్టడం ఇలాంటి థింగ్స్ జరుగుతున్నాయి. కానీ ఇంకా మళ్ళీ రాదా, ఎప్పుడో చిన్నప్పుడు నాన్న కోల్పోయాము, ఇప్పుడు కరెక్ట్గా అమ్మని కోల్పోయాము. ఏంటి నా లైఫ్ నాకు అర్థం కావట్లేదు. ఇది నేను చెప్తుంది టూ థౌజండ్ సెవెన్. ఇలా ఉంది ఏంటని ఆలోచిస్తుంటే అమ్మాయి పబ్బు ఇయ్యమని చెప్పి అమ్మాయి ఒక రెసిపీ తీసుకొని వచ్చింది, కిచిడి టైప్ సంథింగ్. తిను అంటే నాకేం తినబుద్ధి కావట్లేదు, ఏం లేదంటే అమ్మాయి నువ్వు మస్ట్ తిను, నీకు నేనున్నాను, నువ్వు తిను అని. అంటే ఉండడం అంటే ఏంటి, నేను లైఫ్ లాంగ్ ఉంటాను, ముందు తినంది అన్న తర్వాత అమ్మాయి నాతోనే ఒక రెండు రోజులు ఉన్న తర్వాత పెళ్లి చేసుకుందాం అంటే అప్పుడు ఎవరు లేరు, నేను అమ్మాయి పెద్దమ్మ గుడికి వెళ్ళి,
వాళ్ళ పేరెంట్స్?
అదే చెప్తాను, పెద్దమ్మ గుడికి వెళ్ళి తాళి కట్టేసి, ఇంకా ఏదో కీడు జరిగిన చోట మేలు జరగాలి, మంచి జరగాలని పెద్దవాళ్ళు చెప్పారు, అంతా అయిపోయింది. ఇంకా ఆ ఇల్లుని వదిలేసి ఇంకొక ఇల్లు ఒక ఐదు వందల రూపాయలు, ఇది నాలుగు వందలు అయితే ఒక ఐదు వందల రూపాయలు ఇల్లు తీసుకొని బాగా కష్టపడాలి అని చెప్పి చేసుకుంటున్న టైంలో అప్పుడు అడిగాను అమ్మాయిని ఒక వన్ వీక్ తర్వాత, అవును మీకు తల్లిదండ్రులు ఉంటారు కదా, మర్చిపోయాను అడగడం అని.
మా నాన్నే.
అంటే నేను నేను ఇప్పుడు ఇప్పుడు సోలో కదా మేడం, నాకు ఆ థాట్ రాలేదు, చుట్టాలు ఉంటారు ఇదని ఉన్నారు అని అమ్మాయి ఒక పెద్ద లిస్టు చెప్పింది. లిస్టు చెప్తే వాళ్ళ అక్కతో తను బాగా క్లోజు, వాళ్ళ అక్కకి చెప్తే వాళ్ళ అమ్మ నాన్న ఇంకా మా కూతురు చచ్చిపోయింది, మా కూతురు సంబంధం లేదు, చదువుకోమని పంపిస్తే ఇదేంటి అదేంటి అని పేరెంట్స్ ఎలా మాట్లాడతారో అలా మాట్లాడి ఇంకా నీళ్ళు పోసేసుకున్నాము లేదు అని. చూడమ్మా ఇప్పుడు నువ్వు ఎవరు లేరు నీకు, నాకు ఎవరు లేరు, ఇప్పుడు నువ్వే నాకు అమ్మ, నేనే నీకు నాన్న, ఓకే అని అలా మెల్లిగా సినిమాలు చేసుకుంటూ చేసుకుంటుంటే తను ప్రెగ్నెంట్ అప్పుడు కూడా చెప్పాం, అప్పుడు కూడా రెస్పాండ్ లేదు. వాళ్ళ అక్క మాట్లాడుతుండేది. ఆ తర్వాత కరెక్ట్గా డెలివరీ, నేను పెళ్ళికాని ప్రసాద్ అనే సినిమా షూటింగ్లో ఉన్నాను. రాత్రి నేను వచ్చి చూస్తే అమ్మాయి ఏడుస్తుంది, ఏంటంటే నొప్పులు వస్తున్నాయని. అబ్బా అని చెప్పి తనని తీసుకొని వెళ్ళి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే దర్గాలోనే తీసుకొని వెళ్ళాము. తీసుకొని వెళ్తే వాళ్ళు ఏమో వేడి నీళ్ళు కావాలని అడిగారు. వేడి నీళ్ళు కావాలంటే నేను ఇంటికి వెళ్ళి వేడి నీళ్ళు పెట్టుకొని అది పట్టుకొని వస్తే చల్లగైపోయి, మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి ఇట్లా చాలా చాలా అంటే ఆ- ఆ టైంలో పడాల్సిన పెయిన్ అన్ని నేను కూడా పడి
మీరు కూడా మీరు కూడా ప్రసవ వేదన ప- పడ్డారు.
పడి ఆ, వెళ్ళిన తర్వాత నా చెయ్యి ఇలా పట్టుకొని నువ్వు వెళ్తే నేను కననంటే ఇట్లా చెయ్యి పట్టుకుని ఇట్లా ఉంటే మా పెద్ద అబ్బాయి సుక్కుని కనింది. కానీ తర్వాత అది ఇంత ఉన్నా నాకు భయం అలా పట్టుకొని అంటే ఈ ప్రపంచం మొత్తంలో ఇంకా నాకు ఎటువంటి రిలేషన్స్ ఉన్నా కూడా ఈ బ్లడ్ రిలేషన్స్ కావు, ఫస్ట్ బ్లడ్ రిలేషన్.
అంతే కదా.
మళ్ళీ నాకు మా నాన్న పుట్టేశాడు అని చెప్పి అలా పట్టుకొని అలా చూస్తూ తెల్లారి ఫోన్ చేస్తే అప్పుడు వాళ్ళ అమ్మ వచ్చింది. ఇంకా ఇవన్నీ పోయినాయి, మనం అన్నీ చూసుకున్న తర్వాత కానీ పోయి ఇప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు వాళ్ళే నా ఫ్యామిలీ, నన్ను కొడుకు కన్నా ఎక్కువ చూసుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు. మా అత్తయ్య కానీ మామయ్య కానీ మా వదినలు కానీ లేకపోతే మా మరదలు కానీ మా బ్రదర్ కానీ చాలా ఆ, అంటే నేను అదే చెప్పాను.
సో మీకు ఒక కుటుంబాన్ని ఇచ్చింది మీ ఆవిడే.
నేను ఆ, నాకు ఆ సినిమా సీతారామం సినిమాలో క్లైమాక్స్లో సుమంత్ గారితో దుల్కర్ గారు మాట్లాడతారు, సార్ ఒకవేళ వెళ్ళిపోవాల్సి వస్తే మీరు వెళ్తారు సార్, నేనే ఉండిపోతాను, నేను అనాథని కాదు సార్, నన్ను కూడా ప్రేమించే వాళ్ళు ఉన్నారంటారు. ఆ డైలాగ్ నాకు చాలా ఇష్టం అనమాట. ఎస్, ఇప్పుడు మనకేంటి బ్లడ్ రిలేషన్స్ ఇద్దరు, ఫ్యామిలీ ఇచ్చింది మా ఆవిడ, ఇంతకు మించి ఉంటుంది మేడం. అంటే ఇది సర్కిల్,
అదే.
భూమి గుండ్రంగా ఎందుకు ఉంది అని దానికి ఇప్పుడు నాకు అర్థమైంది.
సో మీరు మీ బిడ్డని పట్టుకున్న సీన్ని మీరు సినిమాలో ఎక్కడో పొందుపరిచారు అన్న విషయం నాకు మెల్లిగా అర్థమైంది ట్రైలర్లో.
ట్రైలర్లో ఉంటుంది మేడం, ట్రైలర్లో ఉంటుంది.
అది అది అందరూ చూసారు లేదో నాకు తెలియదు, ఇంకా రిలీజ్ కాలేదు.
ఆ, ఇంకా రిలీజ్ కాలేదు, మీకు ఊరికనే చూపించా.
నేనైతే సీక్రెట్ చూశాను కాబట్టి నాకు సడన్గా కనెక్ట్ అయింది dhanraj.
అవును అవును మేడం, ప్రతిదీ కూడా నేను ఎక్కడో చోట ఇన్స్పైర్ అయినవి, లేకపోతే నేను ఎక్కువ బాధపడినవి, ఎక్కువ ఆనందపడినవి పొందుపరిచి, ఎందుకంటే నేను అని చెప్పట్లేదు, ఇలా ప్రతి తండ్రి పడతాడు కదా, అప్పుడు ఈజీగా మోర్ కనెక్టివిటీ ఉంటుంది కదా.
అదే.
ఎక్కడా కూడా ఆ, ఈ రామం రాగం సినిమాలో మేడం కథని దాటి కామెడీ కానీ ఏదో ఒక సబ్ ప్లాట్ తీసుకొచ్చి పెట్టడం కానీ కాకుండా అలా వాళ్ళకి అర్థమయ్యే విధంగా నీట్గా ఇది మన ఇంట్లో జరుగుతుందా, అమ్మో ఇది మన ఇంట్లో జరగకూడదు.